బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసంధుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజు మన హదీస్ జ్ఞానంలో తెలుసుకోబోయే హదీస్ హజరత్ అబూ సయ్యద్ రదియల్లాహు అన్హు గారి ఉల్లేఖనం. మేము మసీహ్ దజ్జాలను గురించి ప్రస్తావించుకున్నాము. అంతలోనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మా వద్దకు వచ్చి ఇలా ఉపదేశించారు, నేను మీకు దజ్జాలు ఉపద్రవం కంటే ఘోరమైన విషయాన్ని తెలపనా? తప్పకుండా తెలపండి దైవప్రవక్త అని శిష్యులు అన్నారు. అప్పుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, దజ్జాలు కంటే ఎక్కువ అపారమైనది అంటే ఒకటి, నమాజును చేయటానికి నిలబడి దాన్ని వెనక చూస్తున్న వారికి సంతోషపెడతాడు, అంటే నమాజును పొడిగిస్తాడు. దీనికి ఆధారం ఇబ్ని మాజా, దీన్ని సహీగా పేర్కొనడం జరిగింది. ఈ హదీస్ బట్టి అర్థమవుతున్న విషయం, ఎవరైతే నమాజును చేస్తున్నారు కానీ వెనక వ్యక్తి లేకపోతే ముందు పక్కన ఎవరైనా ఉంటే వారికి చూపించే విధంగా, వారు నమాజును గమనిస్తున్నారనే విధంగా ఇతను వచ్చి నమాజు చాలా చక్కగా చేయాలనుకుంటారు. ఇది చిన్న షిర్క్ అవుతుంది. ఇలాంటి పనులకు విశ్వాసులైన వారు నమాజీలు చాలా దూరంగా ఉండాలి.